హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పచ్చి బఠానీలతో కీమా కర్రీ అయితే చూపించబోతున్నాను. ఈ సీజన్లో బఠానీలు అనేవి ఎక్కువగా దొరుకుతుంటాయి కదండి, వాటితో ఇలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుందండి. చపాతీలకే కాదు, పులావ్లోకైనా సరే, మామూలుగా వైట్ రైస్లోకైనా సరే చాలా బాగుంటుంది. వీటి కోసం ముందుగా పచ్చి బఠానీలు తీసుకోవాలి. ఒక కప్పు పచ్చి బఠానీలు తీసుకొని వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అది వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని కూడా తీసుకొని వాటిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి మొత్తము మెత్తపడి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో రెండు టమాటాలను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టమాటాలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూను కారం, ధనియాల పొడి, అలాగే పసుపు, గరం మసాలా కూడా వేసుకొని వీటి అన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా బఠానీలు, వాటిని కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక కప్పు మెంతి కూరను శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి అంతా మసాలాలు పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈలోగా మనం ఒక అరగంట ముందు పల్లీలను, రెండు స్పూన్ల పల్లీలను నానబెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులో అరకప్పు వరకు వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కర్రీలోకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మరి అరకప్పు వరకు వాటర్ వేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు బఠానీలను కూడా వేసుకొని ఇవంతా కూడాను ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఒకసారి బాగా కలిపేసుకొని చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి అంతా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చి బఠానీల కీమా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, హోటల్స్లో తిన్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకే కాదు, పులావ్, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.